Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు గత TET పరీక్షలు ఇచ్చిన Mathematics ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు చూద్దామండి. సో ఫస్ట్ ప్రాబ్లంలోకి వెళ్తే zero point zero three six into zero point four five by zero point zero zero three minus zero point zero six by zero point one five equal to ఎంత అని అడిగాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే క్లియర్గా ఫస్ట్ జీరో పాయింట్ త్రీ సిక్స్ని ఎలా రాయొచ్చు అంటే థర్టీ సిక్స్ బై థౌజండ్గా రాయొచ్చండి. అలాగే ఇంటూ ఫార్టీ ఫైవ్ బై రెండు డిజిట్ పాయింట్ కాబట్టి హండ్రెడ్ రాయొచ్చు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే zero point zero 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 త్రీని ఎలా రాయొచ్చు అంటే త్రీ బై టెన్ థౌజండ్ రాయొచ్చు. అది క్రింద ఉంది, అది పైకి వెళ్తే భిన్నం తిరగబడుతుంది, అంటే పదివేలు బై మూడు అండి. సో అలాగే ఇక్కడ రెండు డిజిట్ పాయింట్ ఉంది, ఇక్కడ రెండు డిజిట్ పాయింట్ ఉంది కాబట్టి ఆరు బై పదిహేను డైరెక్ట్గా రాసుకోవచ్చు, పాయింట్లు తీసేవచ్చు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మూడు సున్నాలకి మూడు సున్నాలు పోయింది, ఇక్కడ సున్నాకి సున్నాకి పోయింది, ఐదు ఐదు తొమ్మిది నలభై ఐదు, ఐదు రెళ్ళు. సో ఇక్కడ మూడు మూళ్ళు, అలాగే రెండు పద్దెనిమిదిలు, సో పద్దెనిమిది మూడు యాభై నాలుగు ఇక్కడ మిగిలింది. ఇక్కడ ఆరు బై పదిహేను అబ్జర్వ్ చేస్తే మూడు రెళ్ళు మూడు ఐదులు, సో రెండు బై ఐదు అంటే జీరో పాయింట్ నాలుగు. సో తీసిస్తే యాభై మూడు పాయింట్ ఆరు వస్తుంది. So third option is right answer. Next problem అండి. ప్రకటన వెల ఎక్స్ రూపీసు మరియు అమ్మిన వెల why rupees అయినా రుసుము శాతం ఎంత? సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఎంఆర్పి ఇచ్చాడు, ఎక్స్ ఇచ్చాడు, ఎస్పి ఇచ్చాడు, వై ఇచ్చాడు, డిస్కౌంట్ అడిగాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైనా డిస్కౌంట్ పర్సంటేజ్ కావాలంటే డిస్కౌంట్ పర్సంటేజ్ ఈక్వల్స్ టు ఇక్కడ ప్రకటన వెలలో నుండి అమ్మిన వెల తీసేసి దేని దేని మీద మనకి డిస్కౌంట్ ఇచ్చాడంటే ఎప్పుడు కూడా ప్రకటన వెల మీద ఇస్తాడు, by X into hundred. So ఇప్పుడు మన ఆన్సర్ అబ్జర్వ్ చేస్తే discount equals to X minus Y by X into hundred. ఏది ఆప్షన్ ఉందంటే థర్డ్ ఆప్షన్ ఉంది. So our answer is third option. Third problem చూడండి. కార్తీక్ తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను అప్పుగా తీసుకున్న తర్వాత నాలుగవ సంవత్సరం చివరిలో పద్నాలుగు వేల అరవై రూపాయలు చెల్లించి అప్పు తీర్చెను. అయితే వడ్డీ రేట్ ఎంత అని అడిగాడు. సో ఇక్కడ ఫార్ములా చేసే బదులు ఈజీగా మనం ఐడెంటిఫై చేస్తే ఇది టోటల్ అంటే వడ్డీతో కలిపి ఇచ్చాడు నాలుగు సంవత్సరాల తర్వాత. సో ఇది అసలు. సో ఇందులో తీసిస్తే మనకు వచ్చింది వడ్డీ అవుతుంది. సో ఇందులో తీస్తే నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు అవుతుందండి వడ్డీ. అతను మొత్తం నాలుగు సంవత్సరాలకి కట్టిన వడ్డీ నాలుగు వేల ఐదు వందల అరవై. ఎన్ని సంవత్సరాలకి అంటే నాలుగు సంవత్సరాలకి. సో ఇక్కడ కట్ చేస్తే పదకొండు వందల నలభై రూపాయలు వడ్డీ కట్టాడు సంవత్సరానికి.
సో దేని మీద దేని వల్ల కట్టాడు? తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అప్పు తీసుకోవడం వల్ల కట్టాడు. ఇంటూ వంద వేస్తే సో ఇక్కడ రెండు సున్నాలు రెండు సున్నాలు పోతే పదకొండు పదకొండు పంతొమ్మిది ఐదులు పంతొమ్మిది ఆరులు నూట పద్నాలుగు, పక్కన సున్నా ఉంది, ఐదు ఒకట్లు ఐదు పన్నెండులు. సో వడ్డీ శాతం ఎంత అంటే థర్డ్ ఆప్షన్ పన్నెండు శాతం రైట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్ ప్రాబ్లం అండి, మైనస్ త్రీ ఎక్స్ మరియు మైనస్ ఫైవ్ why plus టూల యొక్క లబ్ధం ఎంత అని అడిగాడు. సో ఇది ఈజీ అండి. సో మైనస్ త్రీ ఎక్స్ని మైనస్ ఫైవ్ why plus టూని గుణిద్దాం. ఫస్ట్ ఈ రెండు గుణిద్దాం అండి. So minus into minus plus అవుతుంది, మూడు ఐదు పదిహేను ఎక్స్ వై, అలాగే మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది, మూడు రెండు ఆరు ఎక్స్. సో మన ఆన్సర్ వస్తాడు కల్లా పదిహేను ఎక్స్ వై మైనస్ ఆరు ఎక్స్. సో ఫోర్త్ ఆప్షన్లో ఉంది కాబట్టి ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి. నెక్స్ట్ ప్రాబ్లం అండి, రెండు పాయింట్ ఐదు ఆరు యొక్క వర్గమూలం ఎంత అని అడిగాడు. సో ఈజీ అండి. సో వర్గమూలం కట్టే ముందు మనం ఏం చేస్తామంటే రెండు పాయింట్ ఐదు ఆరు నెల రాయొచ్చు అంటే రెండు వందల యాభై ఆరు బై వంద అని రాయొచ్చు, ఎందుకంటే రెండు డిజిట్ల ముందు పాయింట్ ఉంది కాబట్టి. సో దీనికి వర్గమూలం కడితే రెండు వందల యాభై ఆరుకి వర్గమూలం ఎంత అంటే పదహారు అండి. పదహారు స్క్వేర్ రెండు వందల యాభై ఆరు కాబట్టి వందకు వర్గమూలం ఎంత అంటే పది అండి. సో పది బై ప పదహారు బై పది అంటే ఒకటి పాయింట్ ఆరు అండి. సో మన answer first option right answer అండి. So the next problem, Ravi ఒక పాత టెలివిజన్ను నాలుగు వేల ఐదు వందల రూపాయలు కొని దానిని ఐదు వందల రూపాయలతో మరమ్మతు చేయించి ఆరు వేల రూపాయలకి అమ్మెను. అయితే లాభశాతం ఎంత అని అడిగాడు. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఈజీగా అబ్జర్వ్ చేయండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు కొన్నాడు, కానీ మళ్ళీ ఐదు వందల రూపాయలు మరమ్మతు చేశాడంటే ఇది కూడా కొన్న వేలతో సమా కలపాలి. సో ఓవరాల్గా ఐదు వేల రూపాయలు కొన్నట్టండి. సో కానీ దాన్ని ఎంతకు అమ్మాడంటే ఆరు వేల రూపాయలకి అమ్మాడు. అతనికి వచ్చిన లాభం ఎంత అంటే వెయ్యి రూపాయల లాభం వచ్చింది. దేని మీద లాభం వచ్చిందంటే ఐదు వేల మీద లాభం వచ్చింది ఇంటూ వంద. సో ఇక్కడ కట్ చేస్తే రెండు సున్నా రెండు సున్నా పోయింది, సున్నా సున్నా పోయింది, ఐదు ఇరవైలు. సో అతనికి వచ్చిన లాభం ఎంత అంటే ఇరవై శాతం వచ్చింది. థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ ప్రాబ్లం అండి, తొంభై యొక్క కారణాంకాల సంఖ్య ఎంత అని అడిగాడు. సో ఈజీగా అబ్జర్వ్ చేయండి. తొంభై నెల రాయొచ్చు అంటే ముందు తొంభై ఒకటిలో తొంభై, అలాగే తొమ్మిది పదులు తొంభై, అలాగే పద్దెనిమిది ఐదులు తొంభై, అలాగే మనం ఎలా రాయొచ్చు అంటే పదిహేను ఆరులు తొంభై, ఇంకా మనం ఎలా రాయొచ్చు అంటే ముప్పై మూడు తొంభై, ఇంకా మనం చివరికి ఎలా రాయొచ్చు అంటే నలభై ఐదు రెళ్ళు తొంభై, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ ఆరు రెండు పన్నెండు కారణాంకాలు ఉన్నాయండి. So answer second option right answer.
నెక్స్ట్ ప్రాబ్లం అండి, ఎక్స్ ప్లస్ ఫైవ్ యొక్క ఉత్తర సంఖ్య అంటే సక్సెసర్ తొమ్మిది అయినా ఎక్స్ యొక్క విలువ ఎంత అని అడిగాడు. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే ఎక్స్ ప్లస్ ఫైవ్ యొక్క ఉత్తర సంఖ్య తొమ్మిది అంటే ఎక్స్ ప్లస్ ఫైవ్ అనేది ఒక విలువ అనుకుంటే దాని తర్వాత సంఖ్య తొమ్మిది అంటే ఈ సంఖ్య ఎంత అయి ఉంటుంది? ఎనిమిది. దాని తర్వాత సంఖ్య తొమ్మిది కాబట్టి ఖచ్చితంగా దీని విలువ ఎంత అయి ఉండాలండి? ఎనిమిది అయి ఉండాలి. సో ఎక్స్ ఈక్వల్ టు ఎంత అవుతుంది? ఎనిమిదిలో ఐదు అవతలకి వెళ్తే మైనస్ ఐదు కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు మూడు అవుతుంది. So answer fourth option three. తర్వాత ప్రాబ్లం అండి, రెండవ సంఖ్య మొదటి సంఖ్య రెట్టింపు కంటే తక్కువగా కలిగిన రెండు వరుస సరి సంఖ్యల లబ్ధం ఎంత అని అడిగాడు. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. సో ఒక సంఖ్య ఎక్స్ అనుకోండి. సో ఆ ఎక్స్కి రెట్టింపు అంటే ఎంత అండి? Two X. అలాగే మైనస్ ఎనిమిది, ఈ ఎనిమిది ఈ టూ ఎక్స్ మైనస్ ఎనిమిది అనేది రెండవ సంఖ్య అంటే రెండవ సంఖ్యకు సమ ఈక్వల్ చేయాలి. అంటే రెండవ సంఖ్య ఎంత అనుకుంటాం? ఎక్స్ ప్లస్ టూ అనుకోవాలండి. ఎందుకంటే అవి ఏంటవి? సరి సంఖ్యలు. సో సరి సంఖ్యలు కాబట్టి ఒకటి ఎక్స్ అనుకుంటే ఇంకోటి ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ టూ అవుతుంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఈ ఎక్స్ అవతలకు వస్తే two x minus x x అవుతుంది, ఎనిమిది అవతలకి వెళ్తే పది అవుతుందండి. సో ఒక విలువ పది అవుతున్నప్పుడు రెండవ విలువ ఎంత అవుతుందంటే ఎక్స్ ప్లస్ టూ కదా అనుకున్నాం. సో అది పన్నెండు అవుతుంది. సో ఈ రెండింటి యొక్క లబ్ధము ఈక్వల్స్ టు నూట ఇరవై అవుతుంది. So answer second option is right answer. తర్వాత ప్రాబ్లం అండి, ఒక సంచిలో నాలుగు ఎరుపు బంతులు మరియు రెండు పసుపు బంతులు గలవు. అంటే అన్ని బంతులు రంగులో తప్ప అన్ని విషయాల్లో ఒకేలా ఉన్నాయని బ్రాకెట్లు ఇవ్వడం జరిగింది. యాదృచ్ఛికంగా ఒక బంతిని తీసినట్లయితే ఎర్ర బంతి రాకపోవడానికి సంభావ్యత ఎంత అని అడిగాడండి. సో మొత్తం బంతులన్నీ నాలుగు ప్లస్ రెండు ఆరు బంతులండి. సో ఆరు బంతులలో మనకి ఎర్ర బంతి రాకపోవడానికంటే పసుపు బంతి వచ్చే ఛాన్స్ రెండు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి సంభావ్యత ఎంతంటే one by three. So second option right answer. Next problem అండి, చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం. వంద అను సంఖ్య నలభై శాతం పెరిగి అటు పిమ్మట నలభై శాతం తగ్గినా వచ్చే సంఖ్య ఎంత? చాలామంది ఏమనుకుంటారంటే నలభై శాతం పెరిగింది నలభై శాతం తగ్గిందంటే ఏ మార్పు లేదు వంద అనుకుని చెప్పేసి ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్లో పెట్టేస్తారు. సో ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే వంద అనేది నలభై శాతం పెరిగిందంటే వంద రూపాయలు నలభై పెరిగిందంటే నూట నలభై శాతం అయిందండి. సో నూట నలభై శాతం అయింది. సో దీని మీద నూట నలభై రూపాయలు అయింది. వంద అనుకుని నలభై శాతం పెరిగింది కాబట్టి నూట నలభై రూపాయలు అయింది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, దీని మీద నలభై శాతం తగ్గిందంటే నూట నలభై వంద శాతం అనుకుంటే అరవై శాతంకి వస్తుందండి, నలభై శాతం తగ్గింది కాబట్టి. సో అప్పుడు ఎంత అవుతుంది? ఎనభై నాలుగు మాత్రమే వస్తుంది. So second option right answer.
తర్వాత ప్రాబ్లం అండి, క్రింది వాక్యాలను చదివి సరైన జవాబును ఎన్నుకోండి అన్నాడు. మొదటి ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే బార్ గ్రాఫ్లోని ప్రతి దీర్ఘ చతురస్రం వెడల్పుకు సమానము, వెడల్పు సమానం. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఇలా మనం తీసుకుంటే బార్ గ్రాఫ్ అనేది ఇలా ఉంటుంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే వెడల్పులు మాత్రం సమానంగా ఉంటాయి, పొడవులు మాత్రం మారచ్చు. కాబట్టి వెడల్పు సమానం అన్నాడు కాబట్టి ఇది రైటేనండి. అలాగే బార్ గ్రాఫ్ దీర్ఘ చతురస్రాలను కలిగి ఉంటుంది. సో కరెక్టేనండి. సో దీర్ఘ చతురస్రాలను కలిగి ఉంటుంది కాబట్టి ఇది కూడా కరెక్టే. So first option one and tool సత్యము. సో నెక్స్ట్ ప్రాబ్లం, పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు నలభై ఎనిమిది డాష్ శ్రేణిలో తరువాత వచ్చే పదం ఎంత అని అడిగాడు. సో మనం బాగా అబ్జర్వ్ చేస్తే పన్నెండు ఇరవై నాలుగు పన్నెండు ఇరవై నాలుగు పన్నెండు మూడు ముప్పై ఆరు పన్నెండు నాలుగు నలభై ఎనిమిది పన్నెండు ఐదు అరవై అవుతుంది. సో అలా లేకపోయినా ప్రతి రెండు వరుస సంఖ్యల మీద తేడా పన్నెండే కాబట్టి నలభై ఎనిమిది పన్నెండు కలిపినా అరవై వస్తుంది. So fourth option right answer. తర్వాత ప్రశ్న అండి, భావజ్ఞ వద్ద నలభై సెంటీమీటర్ల మూడు మిల్లీమీటర్ల పొడవగల రంగు టేప్ కలదు. దానిలో పదిహేడు సెంటీమీటర్ల తొమ్మిది మిల్లీమీటర్ల పొడవు ముక్కను తన క్రాఫ్ట్ పనిలో వినియోగించింది. అయినా ఆమె వద్ద మిగిలి ఉన్న టేప్ పొడవు ఎంత అని అడిగాడు. సో ఈజీ అండి, నలభై సెంటీమీటర్ల మూడు మిల్లీమీటర్లు. అంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఒక సెంటీమీటర్కి మిల్లీమీటర్లు ఎన్నో మీకు తెలియాలి ముందు. సో పది మిల్లీమీటర్లు. అలాగే పదిహేడు సెంటీమీటర్ల తొమ్మిది మిల్లీమీటర్లని తీసేసేయండి. సో ఇక్కడ ఒకటి అప్పు తీసుకెళ్తే ముప్పై అవుతుంది, ముప్పైలో తొమ్మిది తీస్తే సో ఇక్కడ ఒకటి అప్పు తీసుకెళ్తే ముప్పై అవుతుంది, ఒకటి అవుతుంది. సో పదమూడులో తొమ్మిది తీస్తే నాలుగు మిల్లీమీటర్లు ఇక్కడ వచ్చింది, ఇక్కడ ముప్పై తొమ్మిది మిగిలింది. సో తొమ్మిదిలో ఏడు తీస్తే రెండు, మళ్ళీ ఇక్కడ మూడు మిగిలింది కాబట్టి మూడులో రెండు తీస్తే ఒకటి తీస్తే రెండు. సో ఇరవై రెండు సెంటీమీటర్ల నాలుగు మిల్లీమీటర్లు అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రాబ్లం చూడండి, ప్రక్క పటం యొక్క చుట్టుకొలతను ఎంత అడిగాడు. సో ఇక చుట్టుకొలత అనగానే మనం ఏం చేయాలంటే మొత్తం లెక్కెట్టేయాలండి. ఒకటి మూడు నాలుగు నాలుగు మూడు ఏడు ఏడు ఒకటి ఎనిమిది ఎనిమిది మూడు పదకొండు పదకొండు మూడు పద్నాలుగు పదిహేను, తర్వాత పదిహేను మూడు పద్దెనిమిది పద్దెనిమిది మూడు ఇరవై ఒకటి, తర్వాత ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు మూడు ఇరవై ఐదు ఇరవై ఐదు మూడు ఇరవై ఎనిమిది. సో ఇరవై ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు. సో ఇలాగా మనం స్టార్ట్ చేసుకొని ఇలా ఇవన్నిట్లు కలిపితే వచ్చింది మన చుట్టుకొలత కాబట్టి ఆన్సరు ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు.
సో నెక్స్ట్ ప్రాబ్లం అండి, రెండు కర్ణాల పొడవులను మాత్రమే ఇచ్చినప్పుడు ఆ రెండు కొలతలను మాత్రం ఉపయోగించి గీయగల చతుర్భుజ రకం ఏదంటే, సో క్రింది వాటిలో అన్ని చతుర్భుజం అంటే నాలుగు భుజాలు కలిగిందినండి ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆప్ ఆప్షన్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే రాంబస్, దీర్ఘచతురస్రం, గాలిపటము, ట్రిపిజం అన్నాడు. సో ఇక్కడ మనకి రెండు కర్ణాలు ఇస్తే ఆ కొలతలు ఇస్తే గీయగలిగే చతుర్భుజ రకం ఏంటంటే రాంబస్ అండి. మనకి ఈ రాంబస్ మాత్రమే గీయగలం కాబట్టి ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ రాంబస్. తర్వాత ప్రశ్న అండి, ఒక స్తూపాకార పాత్ర యొక్క ఎత్తు ఏడు బై రెండు సెంటీమీటర్లు మరియు వ్యాసార్థం ఏడు సెంటీమీటర్లు అయినా ఆ పాత్ర ఘనపరిమాణం ఎంత అని అడిగాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే సారీ ఘనపరిమాణం నాలుగు వందల యాభై చదరపు సెంటీమీటర్లు అని ఇచ్చాడండి. కారణం కూడా ఇచ్చాడు. స్తూపం యొక్క ఘనపరిమాణం కనుగొనుటకు V equals to pi r square h, volume equals to pi r square h సూత్రం వినియోగిస్తారన్నాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది రైటేనండి. ఇది బాగా అబ్జర్వ్ చేస్తే వాటిల్లో అలా ప్రతిక్షేపిస్తే నాలుగు వందల యాభై రాదండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫైవ్ వాల్యూ ఎంత అంటే ఇరవై రెండు బై ఏడు అండి. ఆర్ వాల్యూ ఎంత ఇచ్చాడంటే మనకి ఏడు ఇంటూ ఏడు ఇచ్చాడండి. అలాగే హెచ్ ఎంత ఇచ్చాడంటే ఏడు బై రెండు ఇచ్చాడండి. సో ఇక్కడ కట్ చేస్తే ఏడుకి ఏడు పోయిందండి. రెండు ఒకట్లు రెండు పదకొండు అండి. పదకొండు ఏడు నలభై తొమ్మిది, నలభై తొమ్మిది ఇంటూ ఏడు గుణిస్తే ఏడు తొమ్మిది అరవై మూడు, ఆరు ఏడు నాలుగు ఇరవై ఎనిమిదిన్నర ముప్పై నాలుగు. సో మూడు వందల నలభై మూడు ఉండాలండి. సో మూడు వందల నలభై మూడు అనే ఆన్సరు మనకి ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే, సారీ అండి, ఇక్కడ ఏడు ఏడు నలభై తొమ్మిది ఇంటూ పదకొండుతో గుణించాలి. సో పదకొండుతో గుణించినప్పుడు కూడా మనకు ఆన్సర్ ఏం వస్తుందంటే పదకొండు తొమ్మిది తొంభై తొమ్మిది ఐదు వందల ముప్పై తొమ్మిది రావాలండి. సో ఇక్కడ మనకు నాలుగు వందల యాభై ఇచ్చాడు కాబట్టి తప్పండి. సో మొదట తప్పు, బట్ రెండోది మాత్రం రైటు కాబట్టి ఆన్సర్ సెకండ్ ఆప్షన్. ప్రకటన అసత్యం, కారణం మాత్రం సత్యం. నెక్స్ట్ ప్రాబ్లం అండి, five X Y minus two Y Z minus two Z X plus ten X Y Z నుండి three X Y plus five Y Z minus seven Z ఎక్స్ని తీసివేయగా అన్నాడు. సో ఇది ఈజీ అండి. సో ఏదో ఏ యొక్క గుణకాలు ఉంటే ఆ గుణకాలు తీయాలి. సో ఫైవ్ ఎక్స్ వైలో నుండి త్రీ ఎక్స్ వైని తీస్తే టూ ఎక్స్ వై అండి. సో అలాగే మైనస్ టూ why జెడ్లో నుండి ఫైవ్ why జెడ్ని తీస్తే ఇది మైనస్ అవుతుంది కాబట్టి మైనస్ మైనస్ మైనస్సే సెవెన్ వై జెడ్ వస్తుందండి. సో అలాగే మైనస్ టూ జెడ్ ఎక్స్ ఇక్కడ మైనస్ సెవెన్ జెడ్ ఎక్స్ కాబట్టి తీస్తున్నాడు, ఇది ప్లస్ అవుతుంది. సెవెన్లో టూ తీస్తే ప్లస్ ఫైవ్ జెడ్ ఎక్స్ వస్తుందండి. సో అలా వచ్చేది ఏది ఉందంటే ఇదే ఉందండి. సో అక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఆన్సరు థర్డ్ ఆప్షన్ అండి. మిగిలిపోయింది టెన్ ఎక్స్ వై జెడ్ అలాగే మిగిలిపోతుంది కాబట్టి third option right answer. So ఏ గుణకం వాల్యూలో ఉంటే ఆ గుణకాన్నే తీసేస్తే ఈజీగా మన ఆన్సరు ఐడెంటిఫై చేయొచ్చు.
తర్వాత ప్రాబ్లం చూడండి. పైనుండి చూసినప్పుడు ఒక శంకు ఆకార బియ్యపు కుప్ప ఇలా కనబడుతుంది. సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ వృత్తంలా కనిపిస్తుందండి. తర్వాత ప్రాబ్లం అండి, ఏబీలు కవల ప్రధాన సంఖ్యలు, ఏ గ్రేటర్ దాన్ బి అయినా క్రింది ఆప్షన్లో ఒక అబ్జర్వ్ చేయండి. సో ఏ అనేది పెద్ద అవుతుంది, బి అనేది చిన్న అవుతుంది. కాబట్టి A value equals to B plus two. కవల ప్రధాన సంఖ్యలు అంటే ఏం లేదండి, రెండు తేడాగా ఉన్న ప్రధాన సంఖ్యలు, వరుసగా రెండు తేడాగా ఏమున్నాయో అదే మనకి కవల ప్రధాన సంఖ్యలు అవుతాయి. కాబట్టి ఏ పెద్ద అవుతుంది, బి చిన్న, అంటే నెక్స్ట్ వాల్యూ చిన్నది కాబట్టి బి ప్లస్ టూ అనేది మన answer. So A equals to B plus two. తర్వాత ప్రాబ్లం చూడండి. ఒక పూర్తి భ్రమణంలో మూడు బై నాలుగు వంతు చేసే కోణం ఎంత అని అడిగాడు. ఒక పూర్తి భ్రమణం వచ్చేటట్టుకల్లా మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది. అందులో మూడు బై నాలుగు అంటే నాలుగు ఒకటి నాలుగు తొంభైలు తొంభై మూడు రెండు వందల డెబ్బై డిగ్రీలు మన ఆన్సర్ అవుతుంది. So third option right answer. తర్వాత ప్రాబ్లం అండి, ఇరవై వేల అరవై ఎనిమిది యొక్క విస్తరణ రూపం అని అడిగాడు. సో ఏది మనం అబ్జర్వ్ చేసినా చేయకపోయినా ఈజీగా ఐడెంటిఫై చేస్తే ఎనిమిది పాయింట్ ఎనభై అవుతుంది, చివరి సున్నాలు అవుతున్నాయి ఇవన్నీ చూస్తే. బట్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే టెన్ పవర్ జీరో అంటే టెన్ పవర్ జీరో అంటే దీని విలువ ఎంత అండి? Anything power zero equal to one అండి. సో ఎనిమిది ఒకటి ఎనిమిది అవుతుంది కాబట్టి చివరి ఎనిమిది వచ్చే ఆన్సర్ ఇది ఒకటే కాబట్టి అబ్జర్వ్ చేస్తే first option right answer. So ఇలా మనం ఎలా రాస్తామంటే అలాగే ఇక్కడ ఆరు పదులు అరవై సరిపోతుంది, ఇక్కడ సున్నా రావాలి కాబట్టి జీరో ఇంటూ టెన్ స్క్వేరు, అలాగే ఇక్కడ టెన్ క్యూబు, ఇది టూ అంటే ఇవి వేసిన వేయకపోయినా పర్వాలేదు కానీ టూ ఇంటూ టెన్ పవర్ ఫోర్గా రాయొచ్చు. ఆ తర్వాత రెండు సున్నాలు ఉండాలి కాబట్టి ఇలా రాసుకున్నాం. తర్వాత ఆరు ఇంటూ పది అరవై, తర్వాత ఎనిమిది into ten power zero one కాబట్టి ఎనిమిది ఒకటి ఎనిమిది సరిపోతుంది. So first option right answer. తర్వాత గణిత మెథడాలజీ చూద్దామండి. క్రింది వానిలో మంచి గణిత తరగతి యొక్క లక్షణాలు ఏదని అడిగాడు. సో ఫస్ట్ ఆప్షన్ చూస్తే గాలి వెలుతురు చక్కగా ప్రసరించే ఏర్పాట్లు ఉండాలి, ఇది రైటేనండి. నిరంతరం పనిచేసే విద్యుత్ వ్యవస్థ ఉండాలి, ఇది కూడా రైటేనండి. బోధనాభ్యసన పరికరాలను ప్రదర్శించే ఏర్పాట్లు ఉండాలి, ఇది కూడా ఇంపార్టెంటేనండి. గణిత సూత్రాలతో కూడిన గోడ పత్రిక ఉండాలి, ఇది కరెక్టేనండి. గణిత పుస్తకాల కోసం ప్రత్యేక అల్మరా కేటాయించబడాలి ఉండాలండి, ఇది కూడా రైటేనండి. సో అన్నీ రైటే కాబట్టి మన answer all are right. So fourth option right answer. తర్వాత అండి, ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ కింది గణిత విలువకు చెందింది అన్నాడు. సో ఇది మన డైరెక్ట్ తెలుసు, సెకండ్ ఆప్షన్ సాంస్కృతిక విలువ.
తర్వాత ప్రశ్న అండి, క్రింది వానిలో ప్రాథమికోన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయుని పాత్ర కానిది ఏదని అడిగాడు. ఫస్ట్ ఆప్షన్ గణితాన్ని తన జీవితంలో ఒక భాగంగా భావించాలి, ఇది రైటేనండి. గణిత బోధనలో తనదైన ప్రత్యేక శైలి ఏర్పరచుకోవాలి, ఇది రైటేనండి. గణిత పత్రికల్లో వ్యాసాలు, గణిత పుస్తకాలు రచిస్తూ ఉండాలి, అవకాశం ఉంటే ఇది కూడా చేయాలండి. సో గణిత ప్రయోగశాల ఏర్పాటు కొరకు విద్యార్థులు నిధులు సేకరించాలని తప్పండి. So answer fourth option right answer అండి. తర్వాత ప్రశ్న అండి, సమస్య నిరూపణలో క్రమాన్ని అర్థం చేసుకోవడం అనేది. సో ఇది ఫోర్త్ ఆప్షను భావ వ్యక్తీకరణ ఆన్సర్ అండి. సారీ అండి, భావ వ్యక్తీకరణ కాదండి. సో ఆన్సరు సెకండ్ ఆప్షన్కి వచ్చేటప్పటికల్లా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. కారణాలు చెప్పాలి, నిరూపణ చేయడం అనేది అవుతుంది. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కారణాలు చెప్పడము, నిరూపణలు చేయడం. తర్వాత ప్రాబ్లం అండి, రాష్ట్ర స్థాయిలో పాఠ్యపుస్తకాలను రూపొందించి అభివృద్ధి పరిచే సంస్థ ఏదని అడిగాడు ఆంధ్రప్రదేశ్లో. సో ఆన్సర్ డైరెక్ట్గా మనకి ఎస్సీఈఆర్టీ అండి. So answer fourth option. So చివరి ప్రాబ్లం అండి, కేడబ్ల్యూఎల్ చార్ట్లో డబ్ల్యూ అనగా. So third option want to know అండి. Thank you friends, thank you for watching. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.